నారా రోహిత్ హీరోగా ప్రముఖ జర్నలిస్ట్ మూర్తి డైరెక్టర్ పరిచయం అవుతున్న చిత్రం prathinidhi two. ఈ నెల ఇరవై ఐదున ఈ సినిమా థియేటర్లోకి విడుదల కానుంది. వానర ఎంటర్టైన్మెంట్స్, రానా ఆర్ట్స్ పతాకాలపై కుమార్ రాజా బత్తుల నిర్మించిన ఈ చిత్రం పబ్లిసిటీ మెటీరియల్ తో ఆకట్టుకుంటుంది.
అయితే
ఏపీ ఎన్నికలను టార్గెట్ చేసిన ఈ సినిమా ఎన్నికలకు ముందే డేట్ సెట్ చేసుకుంది. ఇక prathinidhi పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే తేదీని విడుదల కావడం విశేషం. విడుదల తేదీని పోస్టర్లలో రోహిత్ సల్అవుట్ ఇమేజ్ ను మనం చూడవచ్చు. ఇక్కడ ప్రజల ఒకవైపు చేతులు ఎత్తడం, మరోవైపు అల్లర్ల పరిస్థితి కూడా చూడవచ్చు. బ్యాక్గ్రౌండ్ లో దినపత్రికలు, కథనాల విభిన్న ముఖ్యాంశాలు కనిపిస్తున్నాయి. ఇక రిలీజ్ డేట్ కి పదిహేను రోజులే ఉండడంతో సినిమా యూనిట్ ప్రచార కార్యక్రమాలు ముమ్మరం చేసింది. prathinidhi two సినిమాలో నారా రోహిత్ నిజాయితీ గల న్యూస్ రిపోర్టర్ గా పాత్రలో కనిపించనున్నారు. సిరిలెల్లా కథానాయికగా నటిస్తుండగా దినేష్ తేజ్, సప్తగిరి, జిషు సేన్ గుప్తా, సచిన్ ఖేడేకర్ కీలక పాత్రలో కనిపించనున్నారు.
కాసర్ల.
కాసర్ల శ్యామ్ సాహిత్యం సమాజంలో మంచి చెడుల గురించి ఆలోచింపజేసేలా ఉంది. రామ్ మిరియాల వాయిస్ మంత్రముగ్ధులను చేసింది. భాను మాస్టర్ కొరియోగ్రఫీలో నారా రోహిత్ ఉత్సాహంగా డ్యాన్స్ చేశాడు. గల్ల ఎత్తి పాట సినిమా ప్రమోషన్స్ కి సరైన ప్రారంభాన్ని ఇచ్చింది అని చెప్పవచ్చు. గతంలో వచ్చిన prathinidhi సినిమాకు సీక్వెల్ గా వస్తున్న ఈ prathinidhi two చిత్రంలో నారా రోహిత్.